కామెంట్స్లో ఒకరు అడిగారండి, నిత్య గారని, సార్ మా బేబీకి 12 మంత్స్ స్టార్ట్ అయ్యి 15 డేస్ అయ్యింది, పైన కింద 2 తీత్ వచ్చాయి, అన్ని తీత్ ఎప్పుడు వస్తాయి? నిజంగా ఇది చాలా కామన్ క్వశ్చన్ అండి. మన పేరెంట్స్ అడుగుతుంటారు, సార్ ఎప్పుడు వస్తాయి ఈ పాలదంతాలు, ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు కంప్లీట్ అవుతాయి అని చాలామందికి అనుమానాలు ఉన్నాయి. ఈరోజు ఈ వీడియోలో దాని గురించి మనం తెలుసుకుందాం. మొదటగా ఉండే పళ్ళను పాలదంతాలు అంటే ప్రైమరీ టీత్. మొదటగా సెంట్రల్ ఇన్సర్ కింద పైన ఉంటాయి కదండి, కింద 2 పళ్ళు కింద వస్తాయి. ఫస్ట్ పైన కంటే కింద పళ్ళు తొందరగా వస్తాయి. 6 months to 16 months అని చెప్తాను కింద పళ్ళు రావడానికి సెంట్రల్ ఇన్సర్. ఇవి నేను చెప్పిన ప్రకారమే రావాలని రూల్ ఏం లేదండి. సో అటు ఇటు కూడా కావచ్చు. సార్ మీరు 16 మంత్స్ చెప్పారు, రాలేదు కదా సార్, టైం తీసుకుంటుంది. 20 పండ్లు మనకు ఉంటాయండి, అవి రావడానికి టైం తీసుకుంటుంది. కాబట్టి ఏదైనా మీకు అనుమానం ఉంటే మీ దగ్గరలో ఉన్న డెంటిస్ట్కి ఒకసారి చూపండి. ఖచ్చితంగా వాళ్ళు మనం చెక్ చేసుకుంటే మనకు చెప్పగలుగుతారు లోపల దంతాలు వస్తున్నాయా లేదా, ఏమి ప్రాబ్లం అనేది. దంతాలు ఎలా ఎలా వస్తాయి, 20 దంతాలు నేను చెప్తాను. మొదటగా కింద సెంట్రల్ 6 months to 16 months లోపల వస్తాయండి, లేటరల్ ఇన్సిజర్స్ అండి. రెండోది చూడండి 9 months to 16 months లోపల వస్తాయి. నెక్స్ట్ కెనైన్ టీత్ అండి, బాగా కొద్దిగా ఉంటాయి. ఆ పండ్లు 16 నెలల నుండి 23 నెలల లోపల వస్తాయి. ఫస్ట్ మోలార్ వచ్చేది చూడండి 14 months to 19 months లోపల వచ్చేస్తుంది. నెక్స్ట్ సెకండ్ మోలార్ చూడండి 23 to 30 మంత్స్లో వస్తాయి. సో మొత్తం పండ్లు 3 years లోపల వచ్చేస్తాయండి. అప్పటికి మనకి ఏదైనా రాకపోతే అప్పుడు మీ డెంటిస్ట్ కలవండి. లేటుగా దంతాలు రావడానికి గల కారణాలు మనం తీసుకుంటే మొదటిగా హెరిడిటరీ అండి. మన పెద్దలకు ఎవరైనా మన తల్లిదండ్రులకు కానీ లేటుగా వచ్చినా మనకు వచ్చే అవకాశం ఉంటుంది. రెండోది జెనెటిక్ అబ్నార్మాలిటీస్, ఏదైనా డౌన్ సిండ్రోమ్ ఇలాంటి దానిలో లేటుగా వచ్చు. మూడోది హార్మోనల్ ప్రాబ్లమ్స్ అండి. ఏదైనా కానీ థైరాయిడ్ కానీ ఇలాంటి హార్మోనల్ ప్రాబ్లం ఉన్న వాళ్ళలో కూడా లేటుగా వచ్చే అవకాశాలు ఉంటాయి. న్యూట్రిషన్కి వచ్చేందుకు విటమిన్ డి కానీ కాల్షియం డెఫిషియన్సీ ఉన్న వాళ్ళలో లేట్గా వచ్చే అవకాశం ఉంది. అలాగే చాలా రకాలుగా మన పిల్లలకు నోట్లో బొమ్మలు మనం టీతర్స్ చేస్తుంటారు, అది ఎక్కువగా ఎక్సెసివ్గా యూజ్ చేయడం వలన అక్కడ ఫైబ్రోసిస్ ఫామ్ అయ్యి పళ్ళు ఎరప్షన్కి లేట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే మీ దగ్గరలో ఉన్న డెంటిస్ట్ని ఒక్కసారి విజిట్ చేయడం చాలా మంచిదండి. మొదట పళ్ళు రావడానికి 6 months to 16 months పడుతుందండి. మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీకు 20 టీత్స్ వస్తాయి, టైం తీసుకుంటుందండి అవి ఎరప్షన్ అయ్యేదానికి. అలాగే సార్ ఏం సార్ మీరు అన్ని లెక్కల ప్రకారం చెప్పారు, ఇంత కరెక్ట్గా అంటే మాకు కష్టంగా సార్. దీనికి సింపుల్గా రూల్ చెప్తానండి. రూల్ ఆఫ్ 4 అండి. ఎవ్రీ 6 మంత్స్ నుండి 6th month నుండి 6 మళ్ళీ 3 years లోపల ఎవ్రీ 6 మంత్స్కి ఒక 4 టీత్ వస్తాయండి. ఇది చాలా సింపుల్ అండి. ప్రతి 6 నెలలకు 4 పళ్ళు కొత్త వస్తాయండి. అది రాలేదా మీరు దగ్గరలో ఉన్న డాక్టర్ని కలవండి, సింపుల్ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో మీ పిల్లలకి మీకు ఉపయోగకరమైన మీరు భావిస్తే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని చిన్నపిల్లల హెల్త్ వీడియోల కోసము నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.